Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ జిల్లాల వారీగా జమ చేయబోతుంది. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది అయితే రైతులు నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే కూడా ఈ ఒక పని చేస్తే మీ యొక్క ఖాతాలో జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ జిల్లాలకు మొదటగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. చాలామంది అయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోకుండా నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేసుకుంటారో వారి ఖాతాలో మాత్రమే ఏ నుంచి జెడ్ వరకు, అంటే మొదటగా ఏ ఆల్ఫాబెట్ వైజ్ ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా వారం రోజుల పాటు పీఎం కిసాన్ 17 విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా 2000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.